రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పదహైదో తేదీ సోమవారం రోజున, ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారో తేదీ మంగళవారం రోజున వికోట మరియు పలు మార్కెట్లలో దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వికోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఎనిమిది వందల యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల వంద రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి నూట యాభై రూపాయలు. పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
எழுநூறு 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 சி எழுநூறு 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 ஆயிரம் இருபது இருபது எழுநூறு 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 எஸ்கேபி நானூறு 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 அறுநூறு எழுநூறு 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 எஸ்எஸ்ஏ எழுநூறு எழுநூறு ஆறு எழுபது எண்பது எண்பது தொண்ணூறு தொண்ணூறு இருபது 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 எழுநூறு எழுநூறு ஆயிரம் இருபது இருபது எழுபது எழுபது ஆறு எண்பது எண்ணூறு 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 ஐநூறு இருபது இருபது முப்பது முப்பது ஐம்பது எண்ணூறு எழுபது எழுபது ஆறு அறுபது அறுபது ஆறு எண்பது எண்ணூறு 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 இருபது எண்ணூறு இருபது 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 எஸ்எஸ்ஏ எழுபது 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 எழுநூறு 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 இருபது முப்பது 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 எஸ்எஸ்ஏ எழுபது எழுபது எழுநூறு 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 ஐநூறு இருபது இருபது எழுநூற்றி எழுபது எழுபது ஆறு எழுநூற்றி எண்பது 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 எழுநூற்றி எண்பது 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 எண்ணூறு எழுபது தொண்ணூறு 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 ஐநூறு இருபது இருபது தொண்ணூற்றி எழுபது எழுபது ஆறு எண்பது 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 தொண்ணூற்றி எண்பது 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 எண்ணூறு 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 எழுநூற்றி எழுபது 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 எழுநூற்றி ஆயிரம் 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 எஸ்கேபி அறுநூற்றி எழுபது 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 எஸ்எஸ்ஏ ஆறு எழுபது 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 ஐநூறு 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 ஐநூற்றி இருபது இருபது முப்பது ஐநூற்றி எழுபது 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 எம்எல்சி ஆறு ஆறு எழுபது எழுபது ஆறு எண்பது எண்பது எண்ணூறு எழுநூற்றி ஆயிரம் ஆயிரம் இருபது முப்பது முப்பது.